ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు, పలు ప్రాంతాలకు రెడ్ అలర్ట్. ఆంధ్రప్రదేశ్లోని ఈ ప్రాంతాలకు ఇప్పుడిప్పుడే లేటెస్ట్ వెదర్ అప్డేట్ విడుదలైందండి. ఈ ప్రాంతాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు వెంటనే ఖాళీ చేయాలి. స్కూళ్ళు, కాలేజీలు, షాపులు, బస్సులు మొత్తం అన్నీ బంద్. రైళ్లతో పాటుగా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలలో మాత్రం రెడ్ అలర్ట్ ప్రకటించి తీవ్ర హెచ్చరిక జారీ చేస్తున్నారండి. ఏపీలో భారీ వర్షాలు, రెడ్ అలర్ట్. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్ వాతావరణ రిపోర్ట్ ప్రకారం ప్రస్తుతం బంగాళాఖాతంలో తిరుగుతున్నటువంటి ఈ తుఫాను కారణంగా ఏ ఏ జిల్లాలకు ప్రమాదం ఉంటుంది, అలాగే ఏ ఏ జిల్లాలకు అధిక వర్షపాతం ఉంటూ ఖాళీ చేయాల్సి వస్తుంది, ఏ ఏ జిల్లాల్లో స్కూళ్ళు క్లోజ్ అయ్యే అవకాశం ఉంది, ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు ఇటువంటి వాతావరణ విషయాల కోసం మన ఛానల్ మీరు లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు లైక్ చేయడమే కాకుండా సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక మనం మెయిన్ విషయంలోకి వెళ్దాం. నైరుతి బంగాళాఖాతం తమిళనాడు తీరంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడి కొనసాగుతున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇది దక్షిణ తమిళనాడు దాని పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కారణంగా ఏపీలో తీర ప్రాంతం నుంచి రాయలసీమ, తమిళనాడు మీదుగా కొమరిన్ ప్రాంతం వరకు సగటు సముద్ర మట్టానికి దాదాపుగా 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఒక ద్రోణి కొనసాగుతుందని, వీటి ప్రభావంతో వచ్చే వారం రోజుల్లో కూడా ఏపీలో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ వాతావరణ అధికారులు చెప్తూ ఉన్నారు. ఉత్తరాంధ్రలో ఎక్కువగా వర్షాలు పడే అవకాశం ఉందని, కొన్ని చోట్ల భారీ వర్షాలకు కూడా అవకాశం ఉందని కూడా పేర్కొంటూ ఉన్నారు. 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని నేడు ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడుతో పాటుగా ప్రకాశము, నెల్లూరు, కర్నూలుతో పాటుగా నంద్యాల, అన్నమయ్యతో పాటుగా చిత్తూరు కానీ తిరుపతి జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు నుంచి పిడుగులతో కూడిన భయంకరమైన వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా సాయంకాలం రాత్రి సమయంలో అయితే ఎడతెరుపు లేకుండా వర్షాలు దంచుతాయి. మిగిలిన జిల్లాల్లో ఒకటి లేదా రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు అవకాశాలు ఉన్నాయి. ఇక రానున్న ఆదివారం వరకు కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో దాదాపుగా 7.9 సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశాలు. పల్నాడు జిల్లా గుల్లపల్లిలో దాదాపుగా 6, నెల్లూరు జిల్లా జలదంకిలో 3.3 సెంటీమీటర్ల వర్షపాతం, నమోదవుతున్నట్లుగా తెలియజేస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్కు తుఫాను ముప్పు తప్పడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారనే చెప్పాలి. మరోవైపు పౌర్ణమి సమీపిస్తున్న నేపథ్యంలో 7వ తారీఖు పౌర్ణమి ఉంది కదా, పౌర్ణమి సమీపిస్తున్న నేపథ్యంలో ఆటుపోట్లు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. దీంతో చిన్న పడవలపై చేపలు పట్టేవారు, అలాగే సోమ, మంగళ, బుధవారాల్లో కూడా వేటకి వెళ్ళకూడదని కూడా అధికారులు తెలియజేస్తున్నారండి. మరోవైపు తీర ప్రాంత ప్రజలు కొత్త పంటలను ఈ నెల తర్వాత సాగు చేస్తే మంచిదని కూడా సూచనలు వస్తున్నాయి. ఇప్పటి వరకు పలు ప్రాంతాల్లో వేసిన పంట వర్షాల పాలైంది. దీంతో రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా సూచిస్తున్నారండి. రానున్న వారం రోజులు వర్షాలకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి రైతులు, సామాన్య ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలి.